పోలీసులే బ్లాక్ మెయిలర్స్ అయితే ఎలా ఉంటుందంటే నిజంగా వాళ్ళు చుక్కలు చూపిస్తారనమాట. అది కూడా ఒక ఏఆర్ కానిస్టేబుల్ ప్రేమ జంటలనే టార్గెట్ చేసుకొని వాళ్ళు ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళది ఒక ఫోటో తీయడం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం. ఏమనంటే మరి పోలీస్ కదా, వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు భయపడతారు. ఇది ఎక్కడ జరిగిందంటే కడపలో జరిగిందట. ఏఆర్ కానిస్టేబుల్ ప్రేమ జంట కనిపిస్తే చాలు ఫోటోలు తీసి భయపెట్టి అందిన కాడికి దోచుకోవడమే అతడి పని అనమాట. ఇతడు వేటింపులు తాళలేక ఓ బీటెక్ యువత ఊరేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఈ ఘటనలో కానిస్టేబుల్ని రాజం పోలీసులు అరెస్ట్ చేశారు. కడప జిల్లా పోలీసులు సస్పెండ్ చేశారు. కడప ఆర్ముడ్ విభాగంలో కె రామ్మోహన్ రెడ్డి ఏఆర్పిసి 328 ఆయన నెంబర్ అనమాట పనిచేస్తున్నాడు. తన బంధువైన ప్రొద్దుటూరు చెందిన అనిల్ కుమార్ రెడ్డిని పాలకొండలో అనధికారికంగా నియమించుకున్నాడు. అక్కడికి వచ్చే ఒంటరి మహిళలు, ప్రేమ జంటలను అనిల్ ఫోటోలు తీసి వారి ఫోన్ నెంబర్ అడిగి ఆ వివరాలు రామ్మోహన్ రెడ్డికి పంపేవాడు. అతడు పాలకొండలకు వచ్చి తన తల్లిదండ్రులు చెప్తారని భయపెట్టి అందిని కాడికి దండుకునేవాడు. ఈ ఏడాది ఫిబ్రవరిలో బీటెక్ విద్యార్థిని స్నేహితులు పాలకొండకు వెళ్లారు. వెంటనే అనిల్ వారి ఫోటోలు తీయగా రామ్మోహన్ రెడ్డి వెళ్ళి భయపెట్టాడు. దీంతో వాళ్ళు 4,000 రూపాయలు ఇచ్చి బయటపడ్డారు. ఆ తర్వాత మళ్ళీ వేధించడంతో మరో 10,000 ఇచ్చుకున్నారు. ఇంకా డబ్బులు కావాలని ఒత్తిడి చేశారట. ఇంకా చిరాకు వచ్చి ఆమె ఆ ఒత్తిడి తట్టుకోలేక భరించలేక సూసైడ్ చేసుకుందట. అదే సమయంలో రామ్మోహన్ రెడ్డి ఆమె తండ్రికి ఫోన్ చేసి బెదిరించడంతో అసలు విషయం బయటపడింది. యువతి తల్లిదండ్రులు ఫిర్యాదు చేయగా పోలీసులు అనిల్ కుమార్ రెడ్డిని, రామ్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఇప్పటివరకు అతడు చాలా మందిని బెదిరించి భారీగా డబ్బులు దండుకున్నాడని తెలియదు. నిజంగా ఇలాంటి కాకీలు కూడా ఉంటే ఓకే, ఇమీడియట్గా యాక్షన్ అయితే తీసుకున్నారు, సస్పెండ్ చేశారు. కానీ ఇలాంటి వాళ్ళు నిజంగా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో ప్రేమ ఏదైనా ఉండి ఇంట్లో చెప్పేస్తే అయిపోద్ది. దానికి ఇలా భయపడే కొద్దీ ఇలాంటి వాళ్ళు భయపడుతూనే ఉంటారు. కాకపోతే అనవసరంగా ఈ పోలీస్ వల్ల ఒక అమాయకురాలి ప్రాణం పోయింది పాపం. నిజంగా ఆమె తెగించుండుంటే ప్రాణం తీసుకోదు కదా. ఏం చేస్తావు చేసుకో అనేది భయపడింది కాబట్టి, ఆమె ఏమే ఏ తప్పు చేయకపోయినా పరువు పోతుందేమో భయపడింది కాబట్టి ఈ బెదిరింపుకు డబ్బులు వదులుకున్నాయి, చివరికి ప్రాణం వదులుకోవాల్సి వచ్చింది.